జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు గుంటూరులో ఉత్సాహంగా సాగుతున్నాయి. ఇందులో భాగంగా నలభై నాలుగు డివిజన్లో మన ఊరు మన సంక్రాంతి పేరుతో మహిళా మనులకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. తెలుగు సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించే విధంగా సంబరాలు జరిపారు. ముగ్గుల పోటీల్లో పాల్గొన్న వారికి బహుమతులు అందజేశారు. సాకేతపురంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మాజీ మంత్రి అంబటి రాంబాబు, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, స్థానిక కార్పొరేటర్ వంగల హేమలత, డివిజన్ పార్టీ నాయకులు వంగల వలవీరారెడ్డి పాల్గొని విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నేతలు పోకల వసంత్, బద్రి ఈశ్వర్, ఉదయ్, అబ్బాస్, ఫణేంద్ర, విష్ణువర్ధన్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, వెంకటేశ్వర్ రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మధ్యలో మిమ్మల్ని ఏం చేస్తాం చూడటానికి టైం ఉంది ఇంకా. వాళ్ళు వేసారు కదా. అన్న, ఒక్క నిమిషం దయచేసి రండి, రండి, సత్య. దయచేసి భక్తి సంగతులు ముగ్గురు ఉన్నారు. తొమ్మిది నిమిషాలు.
మరి అదేవిధంగా శాసన మండలి సభ్యులు శ్రీ లేళ్ల అప్పిరెడ్డి గారికి వారికి పుష్పగుచ్చాన్ని ఇచ్చి అందజేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి బాజీ కూర్తా ఉన్నారు. మరి రాష్ట్ర విద్యార్థి విభాగ పుష్పగుచ్చాన్ని అందించవలసిందిగా రజియా బేగం గారిని కోరుతా ఉన్నాం. దయచేసి మహిళలందరూ కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. దాదాపు రెండు వందల మంది మహిళలతో భారీగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. దయచేసి జడ్జెస్ మీరు వేసేటువంటి ముగ్గుల్ని వాళ్ళు పరిశీలిస్తా ఉన్నారు. దయచేసి అక్కడ ఇబ్బంది లేకుండా అంటే డయాస్ దగ్గరికి వస్తే కల్చరల్ యాక్టివిటీస్ అన్ని కూడా ప్లాన్ చేశారు. జడ్జెస్కి ఇబ్బంది లేకుండా ముగ్గులతో చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నలభై నాలుగు, నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు, నలభై తొమ్మిది, నలభై రెండు.
విజేతల్ని ఉత్సాహపరుస్తూ ఉన్నారు. వారికి పుష్పగుచ్చాన్ని అందజేస్తూ ఉన్నారు. సన్మానిస్తున్నటువంటి శుభ సందర్భంలో వాళ్ళకి ఉత్సాహంగా క్లాప్స్లు అందించాల్సి కోరుతా ఉన్నా.
ఇప్పుడు మరి నాయకుల చేతుల మీదుగా మరి మా తోటి కార్పొరేటర్లు అందరూ కలిసి కూడా భోగి మంటలు.
క్లస్టర్స్గా డివైడ్ చేసి ఆరు క్లస్టర్స్లో పోటీ పెట్టడం జరిగింది. ఈ ముగ్గుల పోటీలు నాలుగు క్లస్టర్స్ ఆదివారం నాడు పూర్తి చేసుకున్నారు. ఐదవ క్లస్టర్ ఇక్కడ జరుగుతూ ఉంది. ఆరవ క్లస్టర్ చివరిది రేపు శ్రీనివాసరెడ్డి గారు, ఉడుముల శ్రీనివాసరెడ్డి గారి వార్డులో జరగబోతా ఉంది. దాంతో ఆరు క్లస్టర్స్ అయిపోతాయి. ఈ ఆరిట్లోనూ ఎన్నిక కాబడిన ఒక్కొక్క ఏడు మంది చొప్పున ఏడు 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 మొత్తం ఆరేళ్లు నలభై రెండు మందిని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాం. వారికి ప్రైజులు ఏ విధంగా ఇస్తామో కూడా దీనిలో మేము నిర్ణయించడం జరిగింది. ఈ నలభై రెండు మందితో పదకొండవ తారీఖున సుబ్బారెడ్డి వార్డు నెంబర్ ఎంత, ఇరవై ఎనిమిదవ వార్డులో పోటీలు జరుగుతాయి. ఇలాగే జరుగుతాయి. ఇలాగే ప్రైజులు అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఆ రోజున మన మాజీ మంత్రివర్యురాలు మాతో పాటు మంత్రిగా చేసినటువంటి రోజా గారిని ప్రత్యేక ఆహ్వానితులుగా వారిని పిలవడం జరిగింది. జిల్లాలో ఉన్న సమన్వయకర్తలందరూ కూడా అక్కడికి వస్తారు, ముఖ్యమైన నాయకులు. చాలా పెద్ద ఎత్తున ఆ ముగ్గుల పోటీలు నియోజకవర్గ స్థాయిలో నిర్వహించడం జరుగుతుంది. దానితో పాటు పద్నాలుగవ తారీఖున అదే ప్లేస్లో భోగి మంట కూడా వేయటం జరుగుతుంది. ఈ విధంగా సంక్రాంతిని పురస్కరించుకొని ఒక సంబరాల రూపంలో
కాకుండా మీ అందరితో కూడా భాగస్వాములు కావాలనే ఆలోచనతోనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దయచేసి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ భవిష్యత్తుకు సంబంధించి కూడా మీ అందరికీ కూడా తోడుగా ఉండడానికి, అండగా ఉండడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మేమందరం కూడా తీసుకుంటాం. ఎందుకంటే రాబోయే కాలానికి సంబంధించి కూడా ఇప్పటికే రాష్ట్రంలో చూస్తూ ఉంటారు. సహజంగా పండగ వస్తే అందరి మొహాల్లో చిరునవ్వులు ఇచ్చింది ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో. కానీ ఈ రోజున ప్రభుత్వ పరంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టినటువంటి ఏ పథకం కూడా ఇవాళ పేదల ముంగిలికి వస్తున్నటువంటి పరిస్థితి లేదు. ఇవాళ పరువు లేనటువంటి పరిస్థితులు రకరకాలుగా అనేక
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పశ్చిమ నియోజకవర్గం ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు వారైనటువంటి అంబటి రాంబాబు గారి ఆధ్వర్యం, మరి పశ్చిమ నియోజకవర్గం కూడా ఇన్ఛార్జి ఆయనే ఉంటాం కాబట్టి మరి ఈ రోజున ఆయన ఆరు క్లస్టర్స్ గా విభజించారు. మాది ఆరో క్లస్టర్ కాబట్టి మరి ఈ కార్యక్రమం కూడా మరి ఆయన సహాయ సహకారాలతో మేము కూడా నలభై రెండు నలభై దాని ప్రకారంగానే మీ అందరం కార్పొరేటర్లో మా కార్యకర్తలు కానీ అందరూ కూడా కష్టపడి ఈ కార్యక్రమం జరపడం జరిగింది. అలాగనే మరి ఈ రోజున మరి ఐదు డివిజన్ సంబంధించి నలభై నాలుగో డివిజన్ సాకేతపురం జెండా సెంటర్లో ఈ వార్డులోనే ఈ ఈవెంట్ జరగడం మాకు కూడా ఆనందంగా ఉంది. మరి ఈ కార్యక్రమంలో మరి పోకల వసంత్, బద్రి, ఈశ్వర్, ఉదయ్, అబ్బాస్, మరి ఫణీంద్ర, మరి విష్ణువర్ధన్ రెడ్డి, భాస్కర్ రెడ్డి గారు, అలానే ఎన్రెడ్డి ఎర్రెడ్డి ఎర్రెడ్ల ఎర్రెడ్ల వెంకటేశ్వర రెడ్డి, అందరం కూడా సమిష్టి కృషితోనే ఇంత కార్యక్రమం చేయగలిగాం. మరి రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు పార్టీ తరఫున కావచ్చు, మామూలుగానే ప్రైవేట్గా అయినా సరే మంచి కార్యక్రమాలు చేస్తాం. పది మందికి ఉపయోగపడే విధంగానే అందరూ కూడా ఆహ్లాదంగా ఇలాంటి.
ఈ రోజున సంక్రాంతి సంబరాలు గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆరవ క్లస్టర్ అంటే నలభై రెండవ డివిజన్ నుంచి నలభై తొమ్మిదవ డివిజన్ వరకు ఒక క్లస్టర్గా ఏర్పడి ఐదు డివిజన్లకు సంబంధించి ఒక్కొక్క డివిజన్ నుంచి ఒక ఫార్టీ నెంబర్స్ తీసుకొని నిష్ణాతులైన ముగ్గుల్లో నిష్ణాతులైనటువంటి ప్రజలను ఎంచుకొని రెండు వందల మంది మహిళలతో భారీ ఎత్తున ఈ సంక్రాంతి సంబరాల్లో భాగంగా ముగ్గుల పోటీ అనేది నిర్వహించడం జరిగింది. ఈ దీని రూపకల్పన చేసినటువంటి మా జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించి అంబటి రాంబాబు గారు ఈ కార్యక్రమాన్ని రూప